నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay గారు. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
నేను ఒకటి విన్నాను, మీ క్లాసెస్ లో అటెండ్ అయిన ఒక అమ్మాయికి క్లాసెస్ వింటుంటే ఆ ఒక గవర్నమెంట్ కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ తను సాధించింది అని, అది కూడా కేవలం law of attraction వల్లనే అని విన్నాను. అంటే law of attraction వల్ల ఏదైనా సాధ్యమా? ఏదైనా సాధించవచ్చా? అది ఎలా?
ధర్మో రక్షతి రక్షిత యద్భావం తద్భవతి. అవునండి. మా క్లాస్‌లో ఒకరైన శివలీల గారి యొక్క వాళ్ళ డాటరు చందనకు గవర్నమెంట్ కాలేజ్‌లో ఎంబీబీఎస్ సీట్ అనేది రావడం జరిగిందండి. సో, ఏంటి సార్ ఎలా పాసిబిలిటీ అయితే చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిల్స్ ఉంటాయి మేడం, టాలెంట్. బట్ అవకాశాలు రావాలి. ఆపర్చునిటీస్ రావాలి. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. దానితో పాటు మనకు అదృష్టం కూడా ఉండాలి. అన్నీ ఉండాలి మేడం. అంటే చూడండి, మన కృషి ఉండాలి, దానికి అదృష్టం ఉండాలి. అయి ఎప్పుడైతే దానికి యాడ్ అవుతదో మనకు సక్సెస్ వస్తుంది. అయితే ఎలా వచ్చింది law of attraction అంటే నేను ఏంటంటే రకరకాల టెక్నిక్స్ నేర్పిస్తుంటా మేడం. సో, అందులో మెయిన్ ఏందంటే మేడం, మీకు విజువలైజేషన్ అనే ఒక ప్రక్రియను నేను చేసింది. అంటే విజువలైజేషన్ అంటే గొప్పగా ఊహించుకోవడం. నిజంగా ఆ సీట్‌లో వచ్చినట్టుగా, ఆర్ సక్సెస్ అయినట్టుగా. ముందుగా రాస్తున్నంత సేపు కూడా నాకు వస్తుందని నమ్మడం. ఎస్పెషల్లీ మన క్లాసెస్ ఎలా హెల్ప్ అవుతాయంటే ఎవరికైనా మేడం, అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి మొదలుపెడితే ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎలా హెల్ప్ అవుతాయంటే క్లాసెస్‌లో వారిలో నమ్మకాన్ని క్రియేషన్ చేస్తాయి. ముందు ఏదైనా సరే సాధించగలను అనే ఒక నమ్మకం వచ్చినప్పుడు మాత్రమే మనం సాధించగలుగుతాం దేన్నైనా సరే. కొంతమందికి రియల్ ర్యాపిడ్ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. ఎలా వచ్చాయంటే వాళ్ళ ఎనర్జీ స్థాయి పెంచుకున్నారు, మార్చుకున్నారు. అదే విధంగా ఇప్పుడు చంద్ర గారికి కూడా ఎలా అయితే మెడికల్ కాలేజ్ సీట్ వచ్చి రకాల రకరకాల మందికి వచ్చిందంటే ఇది ఒక్కరికే కాదండి. రిజల్ట్స్ చాలా మందికి, కొంతమందికి money పరంగా రిజల్ట్స్ వచ్చాయి.
అంటే ఫాస్ట్, ఇంత ఫాస్ట్ గా రిజల్ట్ రావడానికి కారణం తెలుసుకోవచ్చు.
ఎస్ ఎస్ నేను క్లాసెస్‌లో ఏం చేస్తానంటే టీటా స్టేట్ మేనిఫెస్టేషన్ అని ఒక విద్య నేర్పిస్తా మేడం. అందులో గనక ఎవరికైనా సరే రిజల్ట్స్ రావాలి అంటే ఆ స్టేట్‌లోకి వెళ్ళాలంటే మనిషి యొక్క ఆలోచన తగ్గుతున్న కొద్దీ మనస్సు యొక్క శక్తి పెరుగు శక్తి పెరుగుతుంటుంది. సంకల్పాలు సిద్ధిస్తుంటాయి. ప్రతి మనిషి కూడా నీకు ఇది కావాలి, అది కావాలని కోరుకుంటుంటాడు. బట్ ఆ కోరుకున్న కోరిక రియాలిటీకి రావాలంటే తనలో శక్తి లేదనుకోండి మేడం, అది మేనిఫెస్టేషన్ కాదు. ఆ శక్తి ఎలా వస్తదంటే లోపల ఎమోషన్స్ మారిపోవాలి. వారి ఫీలింగ్స్ మారిపోవాలి. గ్రాటిట్యూడ్ మారాలి. చాలా మందికి రిజల్ట్స్ ఎందుకు రావట్లేదంటే ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాం. ఎవరి కోసమో దేనికోసమో అంటారు. లేదండి, లోపల నుంచి ఆ తపన అనేది రావాలి. ఈ ఎమోషన్స్ యాడ్ అవ్వాలి. ఫీలింగ్స్ యాడ్ అవ్వాలి. ముఖ్యంగా వాళ్ళు మీ క్లాసెస్‌లో నేను నేర్పిస్తాను. వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది కదా! ఓల్డ్ బిలీఫ్ సిస్టమ్స్ అంతా కూడా తీపిచ్చేస్తాను. కొత్త న్యూ బిలీఫ్ సిస్టమ్స్ ఏర్పరుస్తున్నాం. ఈ న్యూ బిలీఫ్ సిస్టమ్స్ ద్వారా వారు ఏ రంగంలో ఉన్నా కూడా ఆ రంగంలో వాళ్ళు రాణించే విధంగా మా క్లాసెస్ అనేవి హెల్ప్ అవుతుంటాయండి హరిత గారు.
అంటే ఎవరైనా ఏదైనా అనుకున్నది సాధించవచ్చు law of attraction వల్ల.
ఎస్.
ఎలాంటి వాళ్ళైనా మీ దగ్గరికి రావచ్చా?
ఎస్. ఎఫ్
ఏదైనా ఒక బలమైన కోరికతో మీ దగ్గరికి వస్తే సరిపోతుందా? నమ్మకం కూడా ఉండాలా? కాన్సన్ట్రేషన్ ఉండాలా? ఎలా ఉండాలా?
ఇప్పుడు మేము విశ్వం విజయ్ అకాడమీ అనేది ఏదైతే మేము రన్ చేయబడుతుందో దాని యొక్క స్లోగన్ అనేది మార్చడం, స్లోగన్ అనేది కొత్తగా తీసుకురావడం జరిగింది. అదేంటి అంటే కలలు కనడం మీ వంతు, వాటిని సాకారం చేయడం మా వంతు.
పరిపూర్ణమైన విశ్వాసంతో రండి, మీకు డెఫినెట్గా మేము రిజల్ట్స్ చూపిస్తామనే ఒక నమ్మకంతో దృఢ సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ప్రతి మనిషికి ఎన్నెన్నో కోరికలు ఉంటాయి మేడం. ఆ కోరుకున్న కోరికలను ఎలా రియాలిటీ చేసుకుని చాలా మందికి తెలియదు. బట్ మేమేం చేస్తున్నామంటే మీరు ఏ కోరికైనా కోరుకోండి, బట్ దాన్ని సైంటిఫిక్ పద్ధతుల ద్వారా గొప్ప విజువలైజేషన్. మనకు మనిషికి ఒక గొప్ప శక్తి ఉంటుంది తెలుసా మేడం, ఊహాశక్తి. ఆ ఊహాశక్తిని రోజు సాధన చేయాలి మేడం. ఏదో ఒక రోజు రెండు రోజులు నేను చూస్తున్నాను ఎందుకు రిజల్ట్స్ రావంటే క్లాసులకు అటెండ్ అయ్యేటప్పుడు చేస్తుంటారు, తర్వాత మర్చిపోతుంటారు. అలా కాకుండా ఒక సిస్టమేటిక్ వేలో ప్రతిరోజు ఊహించుకోవడం ద్వారా గొప్ప గొప్ప విజయాలు పొందారు. ఇక్కడ ఎలా అయితే చంద్ర గారు అయితే రాణించడం జరిగిందో, వారికి ఎంబీబీఎస్ సీట్ అయితే ఎలా వచ్చిందో, సేమ్ కొంతమందికి ఏంటంటే పర్ మంత్ ఇన్కమ్ లెవెల్ అంటే డబ్బును చాలా ఈజీగా ఫాస్ట్ కూడా కొంతమంది ఆకర్షించుకున్నారు. కొంతమందికి డెప్స్ ఉంటాయి కదా, ఆ డెప్స్ కూడా చాలా ఫాస్ట్ క్లియర్ చేసేసుకున్నారు. కొంతమంది రిలేషన్షిప్స్ బెటర్ చేసుకున్నారు, కొంతమందికి జాబ్స్ రావడం జరిగింది. దీని వెనుకున్న సీక్రెట్ ఏంటంటే గొప్ప ఊహాశక్తి మేడం. ఎంత ఎక్కువగా వారు ఆల్రెడీ మీకు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక ఆల్రెడీ ఇప్పటికే జరిగింది అన్నట్టు మేము చూపిస్తాం. అయితే ముఖ్యంగా ఆజ్ఞా చక్రం మేడం, అంటే నేను అన్ని దగ్గర అన్ని చక్రాల కంటే ఆజ్ఞా చక్రం చాలా పవర్ఫుల్ అని నమ్ముతాను మేడం. ఎందుకంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ ఆజ్ఞా చక్రం సహస్రలో ఆజ్ఞా చక్రం ఏంటంటే రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటుంది కదా. ఇక్కడ మన జీవితంలో ఏదైతే కావాలని మనం కోరుకున్నామో ఒక సెవెంటీ ఎంఎం స్క్రీన్ వేసుకొని చూడండి అంతే. కానీ ప్రతిరోజు చూడాలి, చూసిన తర్వాత నాకు ఆల్రెడీ ఇప్పటికే పొందని నమ్మాలి. చాలా మందికి ఎందుకు రిజల్ట్స్ రావంటే నమ్మరు మేడం. ఏంటంటే అరే నమ్మట్లేదు అంటే నేను అది వస్తుందా రాదా డౌట్, డౌట్ ఉన్న కాడ భయం ఉన్న కాడ రిజల్ట్స్ రావండి హరిత గారు. భయాన్ని పక్కన పెట్టాలి, అపనమ్మకాలను వదిలిపెట్టాలి. ఎప్పుడైతే నీకు నువ్వు నమ్ముతావో ఎస్ నా వల్ల అవుతుంది, universe నాకు కొండంత అండగా ఉండగా టెన్షన్ ఎందుకు దండగా అని ఎప్పుడైతే వాళ్ళ లోపల ఆ ఫీలింగ్ వెళ్ళిందో డెఫినెట్గా రిజల్ట్స్ వస్తుంది. అంటే చాలామంది సరెండర్ కారు మేడం, అంటే universe కు సరెండర్ కారు. ఎంతసేపు నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా నేనే చేస్తున్నా అనే ఫీలింగ్లో ఉంటారు. కానీ మనకు universe ఉన్నదని ఎవరైతే సరెండర్ చేస్తారో, చిన్నప్పుడు మనకు అలవాటు అండి. ఎలా ఉండి ఎలా ఉండి చెప్పండి హరిత గారు, చిన్నప్పుడు మనం స్కూల్లోకి వెళ్ళాం, చదువుకుంటాం, ఎవరిపైన సరెండర్ అవుతామంటే పేరెంట్స్. చిన్న ఏజ్ నుంచి కూడా పేరెంట్స్కు సరెండర్ అయిపోతుంటాం. సో నమ్మకం, నా నాన్న మా స్కూల్ ఫీ కడతాడు, అమ్మ నాకేమైనా టేక్ కేర్ చేస్తాను ఒక నమ్మకం, అంటే ఒక సరెండర్నెస్ ఉంటుంది. పెద్ద పెరిగిన కొద్ది ఏమవుతుందంటే మర్చిపోతుంటాం మేడం. మనకు universe ఉంది కొండంత అండగా. మన కొంతమంది బిలీవ్ గాడ్ని బిలీవ్ చేస్తుంటారు. ఇక్కడ మన సబ్జెక్ట్ లేదంటే universe. ఎవరైతే universe నమ్మారో ఆ నమ్మిన వారికి ఇంతవరకు ఎప్పుడు కూడా ఓడిపోయిన వారు ఇంతవరకు నేను చూడలేదు మేడం. బట్ ఎందుకు వస్తాయంటే రిజల్ట్స్ కొంతమంది డిలే అవుతాయి, నేను ఒప్పుకుంటాను. బట్ ఎందుకు డిలే అవుతాయంటే వాళ్ళు సిస్టమేటిక్ వేలో చేయకపోవడం, కన్సిస్టెన్సీగా చేయకపోవడం, లేదా ఎక్కడో ఒక లోపం, అంటే మెడిటేషన్లో లోపం ఉండొచ్చు, వారి యొక్క విజువలేషన్ ఊహాశక్తిలో కావచ్చు, గ్రాటిట్యూడ్ సరిగా చేయకపోవడం కావచ్చు, అఫర్మేషన్ సరిగ్గా చేయకపోవడం కావచ్చు. బట్ మేమేం చేపిస్తాం అంటే ప్రాక్టీస్లో స్టెప్ బై స్టెప్ నేర్పిస్తాం. అంటే ప్రతి ఒక్కరి పేరు టేక్ కేరింగ్ ఉంటుంది మేడం. అంటే వారికి ఎందుకు రావట్లేదు రిజల్ట్స్, ఎన్ని రోజుల నుంచి సాధన చేస్తున్నారు, వారికి ఇంకా ఎనర్జీ లెవెల్ పెంచుకోవాలంటే ఏం చేయాలి, Law of attraction అనేది కూడా మొత్తం కూడా ఎనర్జీని బట్టే ఆధారపడి ఉంటుంది. అంటే
ఎన్ని రోజుల్లో రిజల్ట్ అనేది కనిపిస్తుంది ఎవరికైనా?
అయితే ఎన్ని రోజులనేది వారి యొక్క శక్తి స్థాయిని బట్టి ఉంటుంది మేడం. కొంతమందికి నేను పూర్వంలో బాగా సాధన చేస్తుంటారు మేడం. వారికి ఏంటంటే ఫాస్ట్‌గా వచ్చినటువంటి ఒక టెన్ ట్వెల్వ్ డేస్‌లో రిజల్ట్స్ వస్తాయి. కొంతమందికి త్రీ మంత్స్ ద్వారా వచ్చిన వాళ్ళని చూశాను. కొంతమంది సిక్స్ మంత్స్ అయినా చూసాను. కొంతమంది వన్ ఇయర్ అయినాక కూడా రిజల్ట్స్ వచ్చిన వాళ్ళని చూశాను. అయితే వారి వారి శక్తి స్థాయిని బట్టి, వారి వారి ప్రాక్టీస్ స్థాయిని బట్టి ఉంటుంది. కొంతమంది కూర్చోగానే ధ్యానం బాగా కుదిరిపోతుంది. అలాంటి వారికి తక్కువ సమయంలోనే వస్తుంది. ఆహ్, పూర్వంలో వాళ్ళు బాగా ధ్యానం చేసిన వారు ఉంటారు. ఎస్పెషల్లీ ధ్యానంలో రకరకాల ధ్యాన పద్ధతులు ఉంటాయి మేడం. బట్ మనం చేసేటువంటి ధ్యాన పద్ధతి అనేది యూనిక్ టీటా స్టేట్ మేనిఫెస్టేషన్. ప్రపంచంలో ఇంకెక్కడ దొరకనటువంటి ధ్యాన పద్ధతి.
ఎవరైనా ఎలాంటి కోరికున్నా, ఏదైనా సాధించాలన్న తపన ఉంటే నమ్మకంతో, కాన్సన్ట్రేషన్తో, ఏకాగ్రతతో వస్తే అది మీరు చేసి చూపిస్తారు.
హ్మ్.
ఏదైనా law of attraction వల్ల సాధ్యమని చెప్తున్నారు.
యెస్. అవునండి.
Thank you Vijay గారు, thanks for coming. VISWAM VIJAY గారి law of attraction classes మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి SumanTV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు. సమస్త లోక సుఖినో భవంతు.
లెక్చర్ అటెండ్ చేసిన తర్వాత మాకు ఏది అనుకుంటే అది, మతలబ్ టీచర్స్ కావాలంటే టీచర్స్ ఈ రోజు మాకు టీచర్స్ కావాలనుకుంటే రెండు రోజుల తర్వాతనైనా మూడు రోజుల తర్వాతనైనా టీచర్ దొరుకుతారు. వాళ్ళే వాళ్ళ తరపు నుంచే. మీరు చెప్పిన లెక్చర్స్ నేను ప్రతిదీ ఫాలో అవుతున్నా, మైండ్ లో ఫిక్స్ అయిపోయింది, టోటల్ మైండ్ లో ఫిక్స్ అయింది.
అవ్వాలండి సం
అసలైన ఆనందం సార్ మీ లెక్చర్ వల్లనే దొరికింది నాకు.
Right madam. Thank you. Thank thank you so much అండి మణిపూర్ గారు.
Really sir, thank you very much.
అందరూ కూడా ఒకసారి కంగ్రాట్స్ చెప్పండి మణిపూర గారికి. ఓకే.